భాగ్యసీమలో భుక్తి దొరకని అభాగ్యులంతా gaddar పాటలే, gaddar వారసులే. Gaddar దండకారణ్యంలో, గోండు గుండెల్లో, రగల్ జెండాలో, ఓయూలో, నిజాం కాలేజీలో, హెచ్యులో, జేఎన్యూలో gaddar ఒక విశ్వవిద్యాలయ పాట. జననాట్య మండలిగా, ప్రజా కళా మండలిగా, విప్లవాల వీరుడిగా, దళిత గర్జనగా, మాదిగ హక్కుల దండోరాగా, నీలి జెండాగా, తెలంగాణ ధూమ్ధామ్గా, మహాకవిగా, ప్రజా వాగ్గేయకారుడిగా, రాజకీయ కమెంటర్గా, సాంస్కృతిక సేనానిధిగా, పౌర హక్కుల నాయకుడిగా, శాంతి దూతగా, రాజ్యాంగ పరిరక్షకుడిగా, పంచశీల పరిచయకుడిగా, ప్రజా యుద్ధ నౌకగా గద్దరన్న ఒక చరిత్ర. ప్రజల గుండెల్లో నడుస్తున్న కాలం మీద పొడుస్తున్న పొద్దై ఉదయిస్తాడు gaddar. ప్రజా పాటల పర్వంగా, మన కాల మహావాగ్గేయకారుడిగా ఈయన జాతి వైతాళికుడు. ఆయన ఒక నశించని సామాజిక విప్లవకారుడు. Gaddar ముందు ఏ నోబెల్ ప్రైజ్, గ్రామీస్ ప్రైజ్, ఆస్కర్లు చాలా తక్కువ. తూటాను గెలిచిన, ప్రజల గుండెల్లో నిలిచిన ప్రజల పాట గద్దరన్న. జోహార్ గద్దరన్న. గద్దరన్న చివరి పాట అనలేము. ఇందాక సూర్యమన్ అన్నట్టు మేమే కాదు, ప్రజలంతా ఎక్కడైతే అణిచివేత ఉండి తిరుగుబాటు చేస్తారో వాళ్ళే gaddar వారసులు. దానికి గద్దరన్న రాసిన పాటకు గద్దరన్న ఫౌండేషన్ నుంచి, ప్రజానికానం నుంచి ఒక జవాబు ఇవ్వదలుచుకున్నాం. మూగబోయిన గొంతులో రాగమెవడు తీసెదరు అనే పాటకు గద్దరన్నకు పాట రూపంలోనే జవాబు ఇవ్వాలనుకుంటున్నాం. ఇవ్వచ్చా? ఈ పాట ఎక్కడైతే అన్నలేడు అన్నలేడు అన్నప్పుడల్లా మా కళ్ళతోని చూస్తున్నాము గద్దరన్న ప్రతి ఒక్క గుండెలో ఉన్నారని, మా చెవులతోనూ వింటున్నాము ఆయన చేసిన మంచి, ఆయన చేసిన పోరుబాట గురించి. అందుకే ఆ మాటలని, ఆ చూస్తున్న వాటిని పాట రూపంలో పెట్టి మీ ముందుంచుతున్నాను. నీకు సావు లేదురో మా అన్న గద్దరన్న, నీ పాట ఆగలే మా నాయన గద్దరన్న, అనగారిన వరగాలకు మేము ఆయుధమవుతాము, అంటరాని కాడ నీ ఆత్మ నవ్వుతాము, నీ పోరు బాటలో మా అన్న గద్దారన్న మేము పయనమైనమో మా నాన్న గద్దారన్న. అక్కాల చెల్లలాకు మేము అండగుంటాము, తమ్ముడు అన్నలాకు మేము తోడుగుంటాము, విద్యార్థుదారుల్లో మేము వెలుగులైతాము, రైతన్న కూలిలాకు రణరంగమవుతాము, కళాకారుల గుండెల్లో మేము కలములవ్వుతాము. నీ పోరు బాటలో మా అన్న గద్దారన్న, గద్దరు గలమైతం మా నాన్న గద్దారన్న. మేధావుల మెదడల్లో పదునైన కత్తులవుతాం, మేధావుల మెదడల్లో పదనైన కత్తులవుతాం, రాజకీయవేత్తలాకు రాజకీయవేత్తలాకు రాజీలేని దారులవుతాం. నీ పోరు బాటలో మా అన్న గద్దారన్న, పొలిమేరు జుడతమే మా నాన్న గద్దారన్న, నీకు సావు లేదురో మా అన్న గద్దారన్న, మేము పోరు బాట అయినం మా నాన్న గద్దారన్న. జోహార్ గద్దరన్నకు. Thank you.
ధన్యవాదాలమ్మా. మరి గద్దరన్న గురించి ఎంతసేపు విన్నా కూడా వినాలనిపిస్తుంది. సభా సమయాన్ని దృష్టిలో పెట్టుకొని మిగిలిన అతిథులు, ముఖ్య అతిథులు, గౌరవ ముఖ్యమంత్రి, మంత్రివర్యులు తప్ప మిగిలిన వారు కొంచెం ఒక రెండు రెండు నిమిషాల్లో క్లుప్త మనోహరంగా, సంక్షిప్త సుందరంగా ప్రసంగించవలసిన.